ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం శ్రీమాత్ప మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది ఎటువంటి సందేహం అలాగే కుజకేతువు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకోవాలి మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ రాశి నుంచి సప్తమ స్థానంలో డబుల్ ట్రాన్సిట్ ఉంది సప్తమ స్థానము అంటే వివాహము పార్ట్నర్షిప్స్ ఇటువంటి స్థానం కాబట్టి మీకు వివాహం అవ్వడానికి ఎప్పటి నుంచో చాలా ప్రయత్నాలు చేస్తుంటారు అండి వివాహం అవ్వట్లేదు ఏమిటో పరిస్థితి అంటూ ఉంటారు ఆ రకంగా పార్ట్నర్స్ రావడానికి అందులో ముఖ్యంగా బిజినెస్ పార్ట్నర్ కానివ్వండి లైఫ్ పార్ట్నర్ కానివ్వండి వీటికి సంబంధించిన విషయంలో కొన్ని ఫ్రూట్ఫుల్గా ఉంటుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే సప్తమ స్థానం అనేటువంటిది విదేశాలకు వెళ్ళేటువంటి స్థానంగా కూడా చెప్తూ ఉంటారు కాబట్టి విదేశీ యోగాలు సామాజికంగా కొన్ని కొంతవరకు మంచి పేరు రావడం ఇటువంటి యోగాలు బలంగా ఉన్నాయి మీకు దీంతోపాటు మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క సంతానం చేసే ప్రయత్నం ఫలిస్తుందని చెప్పుకోవచ్చు మరియు అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా కొన్ని ఫ్రూట్ఫుల్ ఘటనలో ఎప్పటి నుంచి ఎన్నో కష్టపడుతున్నటువంటి కొన్ని కష్టాలు అనుకోండి ఏమైనా అనుకోండి వాటికి సంబంధించినటువంటి విషయాలలో ఇక్కడ నుంచి చాలా మటుకు పాజిటివ్గా ఉంటాయి అందులో ఎటువంటి లేదు అయితే ఇక్కడ నేను మీకు సప్తమ స్థానం అనేది పార్ట్నర్షిప్స్ అన్నాం అంటే పార్ట్నర్స్తో బాగుంటుందా అంటే దాన్ని బిజినెస్ చేసేటప్పుడు మీకు మీ పర్సనల్ చాట్లో పార్ట్నర్షిప్ చేస్తే బాగుంటుందా లేదా మీ సప్తమాధిపతి ఎలా ఉన్నాడో చూసుకొని చేయాలి అలాగే అదేవిధంగా మీ బుధుడు ఎలా ఉన్నాడు దాని పరిస్థితి ఏమిటంటే తెలుసుకొని పార్ట్నర్షిప్లోకి వెళ్ళాలి మూడో స్థానంలో ఎప్పుడైతే కుజుడు కేతువు ఉన్నారో ఈ కుజ కేతువులు కూడా అగ్రిమెంట్ స్థానంలో కూర్చున్నారు కాబట్టి మీరు ఏదైనా అగ్రిమెంట్ చేసేటప్పుడు సహజంగా మూడో స్థానంలో పాపగ్రహాలు మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే మీకు ఈ థర్డ్ హౌస్ కమ్యూనికేషన్ స్థానంలో ఉన్నందుకు ధైర్యం ప పరాక్రమాల ద్వారా కలిసి వస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఎప్పుడైతే మీరు కమ్యూనికేట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో మీరు మంచి చెప్పినా సరే అది కొంచెం గొడవకి దారి తీయడం ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు అందులో ఏదైనా క్లాజ్ మీకు ఇబ్బంది కలిగేలాగా ఉండడం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది కాబట్టి ప్రధానంగా మీరు గమనించుకున్నట్లయితే ఈ యొక్క విషయంలో చాలా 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 కేర్గా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన లలితా నామాల్లో ఓం కనకాంగత కేయుడ కమనీయ భుజానికి తాయే అనే నామస్మరణ చేయండి ఎర్రటి పుష్పాలతో గణపతిని లేదా స్కందుల్ని ఆరాధన చేయండి కందులు ఉలవలు దానంగా చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నేవీ వాళ్ళ మీద అని చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకి వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటి చాలామంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో పూజలు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాసుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకమైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పొట్టగా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ ట్యాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫర్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చోటు ఇప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫిట్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తు ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గల వారికి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాస్త్రంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచిది దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకు వస్తుంది చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టము ఏ పేరు వాళ్ళకి ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అని దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిలిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆ రో భావం తీర్చాలంటే ఐదో భావం పెడతారు అయితే ఇక్కడ మనము ట్రాన్సెట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి అలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవితాయన మహా చేసుకోవచ్చు లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీ సింహాసనేశ్వరి అని మహా చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహాకార జానువయ విరాజితాయ నమ అని చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడిని దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు పాటు మరి కొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానం అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాటు అవడం ఆరో స్థానం రోగస్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు నిత్యం పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వ వ్యాధి ప్రసవని సర్వ సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశినియనమం చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది ఏళ్ళనాడు చేయడం జరుగుతుందని కాల్సోగాలు ఆయన భయపడుతూ ఉంటారు అదేవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమాత్రే నమ